Mangal bhavan amangal haari ద్రభుహు సుదశరథ అజిర బిహారీ. Mangal bhavan amangal haari ద్రభుహు సుదశరథ అజిర బిహారీ. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. అందరికీ నమస్కారం. నేను మొదటగా పాడాను కదా మంగళ భవన్ అని. ఎక్కడ విన్నారండి మీరు? ఇది ఒక హిందీ సినిమాలో పాట ఉంటుంది. కానీ అంతకంటే ముందు టీవీ రామాయణంలో ఈ పాట, రామానంద్ సాగర్ గారు తీసినటువంటి రామాయణంలో ఈ పాట ప్రతి ఎపిసోడు అవగానే ఆ చివర వేస్తూ ఉంటారు. మంగళ భవన అమంగళ హారి ద్రబహుసు దశరథ్ అజిర బిహారీ అనేది. అయితే ఇది రామాయణం సీరియల్ కోసం ఎవరో రచయితను కూర్చోబెట్టి రాయించినటువంటిది కాదు. ఇది తులసీదాస్ రామచరితమానస్ అని అవధ్ భాషలో రామాయణాన్ని రాశారు. ఎప్పుడైనా సరే ఆయన రామాయణం రాసేటప్పుడు ఆయన కలం ఆగిపోయిందంటే, ఆయన ఆలోచనలు ఆగిపోయాయంటే చాలాసేపు ఇంకా రామాయణం గురించి ఆలోచించి అయ్యో తర్వాతి దృశ్యాన్ని రాయలేకపోతున్నానే అని వెంటనే అండి సీతారాముల విగ్రహాల ముందు కూర్చొని ఇది పాడేవాడు. మంగళ భవన అమంగళ హారి ద్రబహు సుదశరథ అజిర బిహారీ, దీన్ని పాడుతూ ఉండేవాడు. ఆ తర్వాత ఆయనకు ఆలోచనలు తడుతూ ఉండేవి రామాయణాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దడానికి అవధ్ భాషలో. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి తన రచన కొనసాగిస్తూ ఉండేవాడు. అలా రామచరిత మానసు రాశాడు. అందుకే మనకు రామచరిత మానసులో మధ్య మధ్యలో ఈ మంగళ భవన అమంగళ హారి అనేది కనిపిస్తూ ఉంటుంది. దీని అర్థం ఏమిటి అంటే మంగళ భవన్ అంటే సంతోషాలకు, శుభాలకు, శుభం అని చెప్పి అందాం, మంగళం, శుభాలకు ఒక ఇల్లు లాంటిది. అమంగళ హారి అంటే అశుభాలను తొలగించేవాడు ఎవరు అంటే ద్రబహుసు దశరథ అజిర బిహారీ అంటే దశరథ మహారాజు గారి భవనంలో ఆడుకుంటూ బుడిబుడి అడుగులేస్తూ ఆడుకుంటూ ఆనందంగా గెంతులేస్తూ తిరిగే రామచంద్రుడు. ఎవరా రామచంద్రుడు? ఎలాంటివాడా రామచంద్రుడు? మనకు శుభాలను చేకూర్చేవాడు, మనకు వచ్చే అశుభాలన్నింటినీ తొలగించేవాడు రామచంద్రుడు. ఇదే అన్నమాట అర్థం.
అలాగే ఇంకా టీవీ సీరియల్ రామానంద్ సాగర్ గారు తీసినటువంటి సీరియల్లో ఆ చిట్ట చివర ఈ మంగళ భవన్ వచ్చిన తర్వాత సీతారామచరిత్ అతి పావన్ మధుర సరస్ అర్ అతి మన భావన్ అని చెప్పి వస్తుంది. అంటే సీతారామచంద్రుల యొక్క చరిత్ర అత్యంత పవిత్రమైనది, ఆనందాన్ని కలిగిస్తుంది, మధురంగా ఉంటుంది, అందంగా ఉంటుంది అని చెప్పడం. మధుర సరస అరు అతి మనుభావన్, ఏ హృదయంలో కూడా ఒక ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటుంది సీతారాముల యొక్క చరిత్ర. తర్వాత పుని పుని కితనే హూ సునే సునాయే హియ కీ ప్యాస్ భుజత్ నా భుజాయే. అంటే అంటే ఒక్కసారి వింటే రామాయణము ఆగిపోము, ఇంకా ఇంకా రామాయణం వినాలనిపిస్తూ ఉంటుంది. విన్నా కొద్దీ ఇంకా ఇంకా సీతారాముల గాథ మనకు వినాలి వినాలి అని చెప్పి అనిపిస్తుంది. హృదయము ఒక దప్పికగా ఉన్నటువంటి స్థితి లోపలికి వెళ్ళిపోయి ఇంకా సరిపోలేదు నాకు, ఇంకా సరిపోలేదు అంటే దాహం తీరలేదు. ఎవరి దాహము? హృదయం యొక్క దాహం తీరడం లేదు, ఇంకా కావాలి ఇంకా కావాలి. దాహం వేస్తే మంచినీళ్లు తాగుతూ తాగుతూ ఉంటామే, ఎన్ని నీళ్లు తాగినా సరే దాహం తీరట్లేదు అంటాం ఎండాకాలం. అలా సీతారాముల యొక్క చరిత్ర మళ్ళీ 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 వింటున్నా ఇంకా వినాలనిపిస్తూ హృదయం యొక్క దాహం తీరడం లేదు, ఇంకా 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 కావాలి అని చెప్పి అనిపిస్తోంది అనేది దాని అర్థం అన్నమాట. ఇవన్నీ కూడా రచయితల చేత రాయించారు. రామాయణ సురతరుకి ఛాయ దుఃఖ భయ దూరు నికట జో ఆయా. రామాయణం అన్నది ఒక దైవీకమైన ఒక వృక్షం లాంటిది. ఆ వృక్షం యొక్క నీడలో మనం ఉన్నాం. రామాయణం మనం చదువుతున్నామంటే, రామాయణం మనం వింటూ ఉన్నామంటే, రామాయణం మనం తెలుసుకుంటూ ఉన్నామంటే ఆ దైవీకమైన వృక్షపు ఛాయ మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి కాపాడుతుంది? దుఃఖాల నుంచి, భయాల నుంచి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఈ రామాయణం అనే దైవికమైన వృక్షపు ఛాయలో మనం ఉంటే మన దగ్గరికి దుఃఖాలు భయాలు రావు, దూరం దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే నానాభాతి రామ అవతార రామాయణ శతకోటి అపార అంటే రాముని యొక్క అవతారము ఇదొక్కటే కాదు, రకరకాలుగా ఉన్నది రాముని యొక్క అవతారము. రాముడు రకరకాల రూపాలలో కనిపిస్తూ ఉంటాడు. రామాయణ శతకోటి అపార. రామాయణం అన్నది కేవలం ఒక్క రూపంలో మాత్రమే మనకు కనిపిస్తుంది అని చెప్పి అనుకుంటే పొరపాటు. వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణాన్ని తీసుకుని ఆ తర్వాత రకరకాలుగా దాన్ని గానం చేసిన వాళ్ళు ఉన్నారు. తులసీదాసు రామచరితమానసాన్ని అవధ్ భాషలో రాశాడు.
తమిళ భాషలో పంబన్ కవి వారు రచించారు. మన తెలుగులో గోన బుద్ధారెడ్డి వారు రామాయణం రచించారు. నెల్లూరులో మొల్ల రామాయణం రచించారు. విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీమద్ రామాయణ కల్పవృక్షం రచించారు. మహారాష్ట్ర ఏకనాథ్ రామాయణం రచించారు. అలాగే కృత్తివాస్ పశ్చిమ బెంగాల్లో రామాయణం రచించారు. ఇట్లా రామాయణము ఎన్నెన్నో రూపాలలో, శతకోటి రూపాలలో ఎందరో మహానుభావులు, మహనీయులు రామాయణాన్ని రచించారు, పాడారు, రాశారు. రామాయణాన్ని రకరకాలుగా ఆలోచించినటువంటి వాళ్ళు ఉన్నారు. రామకథలో లీనమై తరించినటువంటి వాళ్ళు ఉన్నారు. రామకథ వారంతా వారే రాసుకొని గానం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. రాజాజీ లాంటి వారు, చక్రవర్తుల రాజగోపాలాచారి గారు ఇంగ్లీష్లో రామాయణం రాశారు తమిళనాడులో. అలా రామాయణ శతకోటి అపారా అని చెప్పి అన్నారు ఇందులో. ఎందుకంటే రామానంద్ సాగర్ గారు రచించినటువంటి ఆ టీవీ సీరియల్లో ఉన్న, అంటే ప్రతిసారి ఎపిసోడ్ అవగానే వచ్చే ఆ పంక్తులు అవన్నీ కూడా ఉంటాయి, వాటికి అర్థం చెప్పాలి అని చెప్పి అనిపించి చెప్తూ ఉన్నాను. అన్నట్టు ఇందులో మొట్టమొదటిగా వచ్చిన తులసీదాసు రచించినటువంటిది మీరు కూడా పాడుకోవచ్చు. మీకు ఎప్పుడైనా సమస్యలు వచ్చినా సరే పాడుకోవచ్చు. Mangal bhavan amangal haari ద్రబుహు సుదశరథ అజిర బిహారీ. ఒక హిందీ సినిమాలో కూడా ఉంటుంది. అందులో కూడా చాలా భక్తితో పాడతాడు. అందులో ఉన్న హీరో అంటే హీరో పాడు భక్తితో పాడుతున్నట్టుగా ఆయన నటిస్తాడు. చాలా చాలా అందంగా ఉంటుంది. చూడండి మరి ఈ వీడియో కూడా మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. రకరకాలుగా మనము Ayodhya రామునికి ఇలా సేవ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్.